పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యా రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి దశమ స్థా రాస్యాధిపతి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క లాభస్థాన సంచారం కన్యా రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అనుకున్నటువంటి కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు, అవరోధాలు ఎదురైనప్పటికీ ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి విధంగా అడుగులు వేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే కన్యా రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటిది ఆల్ టైమ్ బెస్ట్ అని చెప్పాలి. ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ పొందనంత ఉత్తమమైనటువంటి ఫలితాలను ఈ మాసంలో కన్యా రాశి వారు పొందబోతున్నారు. కారణం ఏమిటంటే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు. దశమ స్థానం అంటే కర్మస్థానం. దశమ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం ఉన్నప్పుడు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా మంచి ఫలితాన్ని పొందుతారు. మంచి లాభాలు పొందేటటువంటి విధంగా వ్యాపారం అనేటటువంటిది ఇక్కడ కన్యా రాశి వారికి ఉండబోతుంది. దశమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం అనేటటువంటిది నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనుకునేటటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే గవర్నమెంట్ బ్యాంక్స్ నుంచి లోన్స్ కోసం అప్లై చేస్తూ ఆ ప్రయత్నాల్లో ఉంటారు అటువంటి వారికి బ్రహ్మాండంగా అనుకూలత అనేటటువంటిది కూడా కలుగుతుంది. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానం స్వక్షేత్రం కుజుడికి. ఎప్పటి వరకు ఉంటాడంటే పదకొండవ తేదీ రాత్రి వరకు ఉంటాడు. పన్నెండవ తేదీ నుంచి భాగ్యస్థానంలో ఉంటాడు. అంటే ఎనిమిదవ తేదీ వరకు ఈ అష్టమ స్థానంలో సంచరించే కుజుడు యొక్క ప్రభావం పదకొండవ తేదీ వరకు కొద్దిగా ఉంటుంది. పదకొండవ తేదీ వరకు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొద్దిగా జాగ్రత్త కనుక పాటించినట్లయితే ఆ తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ పదకొండవ తేదీ వరకు అయిన వాళ్లే శత్రువులా అనేటటువంటి భావన కలుగుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే ఆ భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేస్తున్నారో అటువంటి వారికి పదకొండవ తేదీ వరకు అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే ఓన్లీ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ చేసేటటువంటి వారికి, ల్యాండ్ రిలేటెడ్ డీలింగ్స్ చేసేటటువంటి వారికి కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అయితే విద్యార్థులు విద్యా సంబంధంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఆ అనుకూలం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. కారణం ఏమిటంటే విద్యా సంబంధంగా కనుక పరిశీలిస్తే చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి గురుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ఇది బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. కన్యారాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారో, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అంటే ఇప్పుడు ఇంజనీరింగ్లో కానీ మెడిసిన్లో కానీ ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో అటువంటి వారికి అవలీలగా సీటు దొరికే అవకాశం ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి విదేశీ యోగం కూడా కలుగుతుంది అని చెప్పాలి. చేసేటటువంటి మీ రాస్యాధిపతి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరంగా కూడా శుభం జరిగే అవకాశం ఉంది. సంఘంలో గౌరవం మరింతగా పెరుగుతుంది. ఉద్యోగపరంగా తీసుకుంటే అదనపు బాధ్యతలు అనేటటువంటివి సమర్థవంతంగా మీరు నిర్వహించగలుగుతారు. ప్రధానంగా తీసుకుంటే కన్యా రాశిలో జన్మించినటువంటి వారు ముప్పై సంవత్సరాలు పైబడినటువంటి వారు ఇంకా ఎవరైతే వివాహంలో అనుకూలత లేక ఎన్ని ప్రయత్నాలు చేసినా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి దూరంగా పోతున్నాయి, అటువంటి వారికి కూడా ఈ మాసంలో చేసేటటువంటి ప్రయత్నాల వలన కళ్యాణ ఘడియలు కూడా కళ్యాణ వస్తున్నాయి అని చెప్పవచ్చు. ఇది బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా చిరకాల ప్రత్యర్థులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగినంత గొప్ప వాక్చాతుర్యం ఇక్కడ ఈ మాసంలో కన్యా రాశి వారికి కనిపిస్తూ ఉంది. ఇది కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది అని చెప్పాలి. ఇంకా ప్రధానంగా కనుక తీసుకుంటే బుధుడు పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆలోచనలను చక్కగా అమలు చేయగలుగుతారు. ఈ మాసంలో విలువైనటువంటి వస్తువులు కొనటానికి, అంటే వస్తువులు కానీ ఆభరణాలు కానీ వాహనాలు కానీ స్థిరాస్తుల కోసం కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. దీర్ఘకాలికంగా ఎవరైతే రుణ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ రుణ సమస్యలన్నీ కూడా తీరిపోయే అవకాశం అనేది కలుగుతూ ఉంది. అంటే రుణ బాధలు తీరిపోవటం జరుగుతుంది. ఎవరైతే రావాల్సిన ధనం రాక వెయ్యి కళతో ఎదురు చూస్తున్నారో ఆ ఎదురు చూపులు కూడా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. బంధువర్గం నుంచి కూడా చక్కగా మాట సాయం అనేటటువంటి అందుతూ ఉంటుంది. ఆప్తులతోటి ఆత్మీయులతోటి ఏర్పడినటువంటి విభేదాలు తొలగించుకుని చక్కగా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చు. బ్రహ్మాండమైన ఫలితాలు కన్యా రాశి వారు పొందుతున్నారు. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉన్న సమయాన్ని కనుక చూస్తే ఇది బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందంటే ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు ఇన్వెస్ట్మెంట్స్ వరకు పనికిరాదు. కానీ ఆకస్మికమైనటువంటి ధనయోగానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. పెట్టుబడులు పెట్టేటటువంటి వారు పెట్టకండి. రావాల్సిన ధనం ఏదైతే ఉందో దాన్ని వసూలు చేసుకోవడం కోసం కనుక మీరు ఒకటి రెండు తేదీలలో కనుక ప్రయత్నించినట్లయితే ఆ ప్రయత్నం సాకారం అవుతుంది. కానీ ప్రయాణాల పరంగా కనుక తీసుకుంటే ఇబ్బందులు కలుగుతాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అగ్రిమెంట్స్ అవి ఏదైనా చేసుకోవాలంటే ఒకటి రెండు తారీఖులు పనికిరావు. దేనికి పనికొస్తుందంటే ఒకటి రెండు తారీఖులు రావాల్సిన ధనాన్ని వసూలు చేసుకోవటానికి మాత్రం పనికొస్తుంది. రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు ఉన్న సమయంలో ఇది ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. లేదా శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలకు అనుకూలంగా మారుతుంది. మాతృ అంటే తల్లికి సంబంధించినటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ఆందోళనలు తొలగిపోయేటటువంటి విధంగా ఉంటుంది. వ్యాపారపరంగా లాభం కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మనసుకు నచ్చిన వాళ్ళు దగ్గర అవ్వటం, తద్వారా సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తారు కన్యా రాశి వారు. ఇక నాలుగవ తేదీ రాత్రి పదిన్నర నుంచి ఐదవ తేదీ రాత్రి పదిన్నర వరకు ఉండే సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేస్తారు. ఎవరైనా సరే ఇంటర్వ్యూస్కి వెళ్ళేటటువంటి వారు ఈ రోజుల్లో కనుక పెట్టుకునేటట్లయితే, అంటే ప్రైవేట్ కంపెనీస్కి వెళ్ళేటటువంటి వాళ్ళు ఆ రోజుల్లో కనుక మీరు స్కెడ్యూల్ చేసుకోగలిగితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆరవ తేదీ రాత్రి నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల వరకు ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంటుంది. వ్యాపారంలో లాభాలు కలుగుతూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ అనేటటువంటి అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఉద్యోగంలో కూడా ఉన్నతాధికారుల నుంచి మంచి ప్రశంసలు కూడా పొందే అవకాశం అనేటటువంటిది కలుగుతుంది. తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు ఉన్న సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం. వ్యాపారపరంగా ఇబ్బందులు, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఊహించినటువంటి నష్టాలు, అధికమైనటువంటి శ్రమ, అధికమైన ధన వ్యయం, ఏదైనా సరే చేయాలనుకున్న పని చేయలేకపోవటం, మనం ఎంతో ఆశగా ఎక్కడికైనా వెళ్ళి ఆ పని కావాలనుకుంటే అక్కడ వాళ్ళు లేకపోవటం, అంటే అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టుగా ప్రతికూలంగా మారుతూ ఉంటుంది. ఇక పదకొండవ తేదీ రాత్రి నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్న సమయం అంతా అనుకూలంగా మారుతుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే కన్యా రాశి వారికి మంచి ఫలితాలు పొందుతున్నారు. మరి ఇంత గొప్ప ఫలితాలు కన్యా రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయా అంటే ఖచ్చితంగా అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో, ఎవరికైతే జరుగుతున్నటువంటి మహద్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కన్యా రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.